ఆరాధన ఎబెనెజరే ఆదుకొను దేవా, యెహోవా రఫా స్వస్థపరచు దేవా. ఆరాధన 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 ఆరాధన. Praise the Lord.
Praise the Lord.
నేను ఈ ఒక్క వాక్యం చదివి ముగిస్తాను. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం, తల్లిదండ్రుల గురించి మంచి మాటలు ఉన్నాయి. ఈ నేను చెప్పాలనుకున్నా తల్లిదండ్రుల గురించి. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం నేనే చదువు నేనే చదువుతాను, మీరు చదవవసరం లేదు, టైం సేవ్ అయితే. రెండవ వచనం, బిడ్డలు తమ తండ్రిని గౌరవింపవలెను. ఎవరెవరిని గౌరవించాలి? మీరు కుడి చేయి లేపు చెప్పండి అందరూ. బిడ్డలు తమ తండ్రిని
తమ తండ్రిని
గౌరవింపవలెను.
గౌరవింపవలెను.
అవునా కాదా?
అవును.
నేను నేను ఈరోజు వాక్ ఇది చెప్పవసరం లేదు, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి, చెప్పవసరం లేదు. బిడ్డలు తండ్రిని గౌరవించాలి.
తమ తండ్రి గౌరవించవలెను.
ఒక ఊర్లో సెల్ ఫోన్కి రీఛార్జ్ డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ అబ్బాయి ఎదురు కర్ర తీసుకొని వాళ్ళ నాన్న నెత్తి మీద టవేలును కొట్టి రక్తం కారుతున్న తండ్రి నెత్తి మీద నుంచి రక్తం కారుతున్న తండ్రిని అట్లాగే చూస్తూ పర్సులో ఒక మూడు వందల యాభై నాలుగు ఐదు వందల రూపాయలు తీసేసుకుని వెళ్ళిపోయాడు. సెల్ ఫోన్కి అంత వాల్యూ ఇచ్చారు. ఫోన్కి ఫోన్ రీఛార్జ్, తండ్రి చచ్చినా పర్లేదు. మనకు వాక్యం ఏం చెప్తుందంటే బిడ్డలు తమ తండ్రిని.
గౌరవింపవలెను.
తర్వాత మాట చూడండి, తల్లికి బిడ్డల మీద హక్కు ప్రభువు కల్పించాడు.
తమ విధేయులై
ఈ మాట చెప్పండి నా తర్వాత. తల్లికి బిడ్డల మీద హక్కును ప్రభువు కల్పించెను.
తల్లికి బిడ్డల మీద హక్కును ప్రభువు కల్పించెను.
అర్థమైందా మాట? బిడ్డల మీద ఎవరికి హక్కు ఉందంట?
తల్లికి.
నీకేం తెలుసు, నువ్వేం చదివావు అనొద్దు. ఈరోజు నేను పొద్దున్న వాక్యం చెప్పా అక్కడ ఊర్లో జ్ఞానం గురించి. నువ్వు చదువుకుంటే తెలివి పెరుగుద్ది, నీకు జ్ఞానం పెరగదు.
అవును.
జ్ఞానం దేవుడిచ్చే వరం. చదువుకోకపోయినా
జ్ఞానం వస్తుంది.
నేను రోజు అక్కడ ఒక పాట పాడాను, సొలొమోను ఐశ్వర్యము కోరుకోలేదు, ఆయుష్ను కావాలని అడుగలేదుగా, జ్ఞానవరముతో నన్ను నింపమన్నాడే, జ్ఞానవరముతో నన్ను నింపమన్నాడే, ఆ జ్ఞానము మాకు దయచేయుమా. స్టైల్ వన్. కోట్లాది ఐశ్వర్యము నాకు కలిగిన అయ్యా నాకు ఉండిన, నీవు లేక నా జీవితం శూన్యమే కదా, నీవు లేక నా జీవితం శూన్యమే కదా. ఓకే బ్రదర్, చూసారా ప్రియులారా, నేను ఈ మాటలు ఎందుకు నాకు చెప్పాలని నాకు హృదయంలో అనిపిస్తుంది. తల్లికి బిడ్డల మీద ఏముంది? ఆ ప్రభువు నువ్వు నువ్వు అడగాల్సిన నీకేంటని అవసరంలా, మీ అమ్మకి నీ మీద హక్కు ఉంది. ఒక ఊర్లో ఒక స్టూడెంట్ ఉన్నాడు, చాలా డల్, చదవట్లా సరిగ్గా. టీచర్ గారు ఉత్తరం రాసి ఇది మీ అమ్మకి మీ అమ్మకి చూపించు బాబా అంది. పిల్లోడు వెళ్ళి అమ్మ మమ్మీ టీచర్ గారు ఉత్తరం ఇచ్చారు నీకు, బ్రీఫ్ ఒకటి లెటర్. వాళ్ళ అమ్మ చూసింది లెటర్, ఆహా అని చూ చూడంగానే ఏడ్ చేస్తుంది. ఆ మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు? బాబు నీకున్న టాలెంట్కి సరైన స్కూల్ ఇది కాదంట, నువ్వు ఇంకా టాలెంటెడ్, నేను ఇంకా ఏ పెద్ద బడికి పంపమన్నారు. సరే మమ్మీ అన్నాడు. వాళ్ళ మమ్మీ వేరే స్కూల్కి పంపించింది.
అక్కడ కూడా అదే పని.
తీరా చూస్తే ఈయన తర్వాత పెద్ద సైంటిస్ట్ అయ్యాడు.
తొమ్మిది.
సైంటిస్ట్ అయిన తర్వాత వాళ్ళ అమ్మ పెట్టి, వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత సామాన్ ఎతుకుతున్నాడు, మా అమ్మ పెట్టిలో అసలు ఏముందని. అప్పుడు లెటర్ కనిపించింది. ఆ లె మా అమ్మకి చూస్తే అది ఈయన తెచ్చిన లెటర్, నేనే తెచ్చాగా ఈ లెటర్, ఒక సుమారు ఒక నలభై సంవత్సరాల క్రితం, మా టీచర్ ఇచ్చారు కదా, నేను టాలెంటెడ్, నేను బాగా తెలివైనోడిని, నాకు ఈ స్కూల్ సరిపోదు అన్నారు కదా, మా అమ్మ చెప్పింది కదా అని అసలు ఆ లెటర్లో ఏముందని చూస్తాం మొదలుపెట్టాడు. లెటర్ చూస్తున్నాడు, ఈయన కూడా ఏడుస్తున్నాడు.
ఉమ్.
అప్పుడు వాళ్ళమ్మ ఏడ్చింది.
ఇప్పుడు ఈయన ఏడుస్తున్నాడు.
తీరా లెటర్లో ఏముందంటే, మీ అబ్బాయి స్టూపిడ్, మీ అబ్బాయి పెద్ద ఎదవ,
ఉమ్.
తెలుగులో ఏమంటారు మొద్దు, మీ అబ్బాయి మొద్దు, మీ పిల్లోడికి కొంచెం కొంత లో మైండ్లో లోపం ఉంది, పిచ్చోడు కొంచెం, వేరే పిల్లలతో చెప్పేది దీనికి అర్థం కాదు, మీ అబ్బాయి వేస్ట్ దద్దమ్మ, మేము నేర్పలేమో మీ పిల్లోడికి, మీరే ఏదో ఒకటి పాటలు పాడడం మీ ఇష్టం అని చూడంగానే ఈయన ఏడవటం మొదలుపెట్టాడు.
చదువుకోలేదు. చదువురా.
ఈయన ఎవరో కాదు, థామస్ అల్వా ఎడిసన్. ఆ పిచ్చోడిని తల్లి థామస్ అల్వా ఎడిసన్. ఎడిసన్ ఏం కనిపెట్టాడు? బల్బ్.
టీచర్లు పిచ్చోడు అన్నారు, పనికి మాలోడు అన్నాడు, ఎదవా అన్నారు, దేనికి పనికిరాడు మీ అబ్బాయి తీసుకెళ్ళిపోన్నాడు. కానీ వాళ్ళ అమ్మ అబద్ధం ఆడింది. ఏమని? అయ్యా నువ్వు తెలివైనోడు అంట, నువ్వు హైలీ టాలెంటెడ్, ఈ స్కూల్ నీకు సరిపోదంట అని ఈ తల్లే ఆ బిడ్డకే పాఠాలు నేర్పి. అందుకని బైబిల్ చెప్తుంది తల్లికి బిడ్డల మీద హక్కు ఉంది. తర్వాత నెక్స్ట్ సెంటెన్స్ చదవండి.
తండ్రిని గౌరవించువాడు
తండ్రిని గౌరవించువాడు
తన పాపములకు
తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకుని.
చేసుకొనినట్లే.
నీ పాపాలు పోవాలంటే నువ్వేం చేయాలి?
తండ్రిని గౌరవించాలి.
తండ్రిని గౌరవించాలి. సార్ టైం లేదు, ఫాస్ట్ కదా. నెక్స్ట్ లైన్, తల్లిని సన్మానించువాడు గొప్ప నిధిని చేకున్నట్లే.
తల్లిని సన్మానించువాడు నిధిని చేకొనినట్లే.
Praise the lord.
Praise the Lord.
అది Underline చేసుకోండి. మళ్ళీ మీ కుడి చేయి చెప్పండి, తల్లిని సన్మానించువాడు
తల్లిని సన్మానించేవాడు
గొప్ప నిధిని చేకొనినట్లే.
గొప్ప నిధిని చేకొనినట్లే.
ఎవరిని సన్మానిస్తే?
తల్లిని
పిల్లలు వింటున్నారా? ఏమన్నా అమ్మాయి నువ్వు తల్లిని సన్మానిస్తే ఏమైందంటే మనకి గొప్ప
నిధి
అంటే నీదంటే పెద్ద ట్రెషర్. ఎప్పుడూ తల్లిని
సన్మానించినప్పుడు, ప్రేమించినప్పుడు
నీకు నీకు ట్రెషర్ లేదనుకో, అంటే దాని అర్థం ఏంటి? నువ్వు తల్లిని గౌరవించట్లేదు. తన్ నీ పాపాలు పోవాలంటే తండ్రిని.
గౌరవించాలి.
అమ్మి ఒకసారి ఇంగ్లాండ్ దేశంలో ఒక సంఘటన జరిగింది. పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్ళారు, ఒక ఐదు రోజులు వేరే దేశం వెళ్ళారు. ఈలోపు అక్కడ భూకంపం వచ్చి వాళ్ళ అమ్మ నాన్న అందరూ చనిపోయారు, చాలామంది పిల్లలు. గవర్నమెంట్ టెలిగ్రామ్ పంపించింది, ఆగో మీ అమ్మ నాన్న చనిపోయారు, మీరు వెంటనే రావాలి అంటే, వాళ్ళు పిల్లోడు లీడర్ ఉంటాడుగా, మేము ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాం, మీరు ఫోటోలు వీడియోలు తీయండి జాగ్రత్తగా, మేము వచ్చిన తర్వాత వాళ్ళని చూస్తాం అన్నారు. అది ప్రేమ. ఈ వాక్యం చెప్తున్నాను ఎందుకంటే తల్లి బిడ్డల సంబంధాలు ఎలా ఉన్నాయి, తల్లిని ప్రేమిస్తున్నారా, గౌరవిస్తున్నారా, తండ్రిని గౌరవిస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకుని మీ కుటుంబాల్లో, ఇప్పుడు మనిషి లేనప్పుడు వాల్యూ తెలుస్తుంది ఎవరికైనా, మీ కుటుంబాల్లో కూడా మీరు మీ బిడ్డలను ప్రేమించండి. బిడ్డలారా మీ మీ అమ్మకి మీ మీద హక్కు ఉంది. ఒక ఒక సెంటెన్స్ చెప్పి ముగుతాను. తొమ్మిదోది ఒకసారి చూడండి వాక్యం.
తండ్రి
తండ్రి ఆశీస్సుల వల్ల
బిడ్డల గృహములు వృద్ధి చెందెను వృద్ధి చెందెను.
బిడ్డల గృహాలు, అది బాగానే ఉంది.
తల్లి తల్లి శాపము వలన పిల్లల కొంపలు కూలిపోవును.
తర్వాత లైను, తల్లి శాపము వల్ల పిల్ల ఏ మంచి చదవండి అమ్మా, కొంపలు కూలిపోవడం ఏంటి?
కరెక్టే ఫాదర్, కరెక్టే ఫాదర్, కరెక్టే.
సరిగ్గా చదవండి. అట్లే ఉందా?
అలాగే
మళ్ళీ చదువు ఏది?
తల్లి శాపం వలన
తల్లి శాపము వలన
పిల్లల కొంపలు కూలిపోవును కూలిపోవును.
పిల్లల కొంపలు, నేను ఆ మాట అనలే కానీ కానీ ఉంది. తల్లి శపించుద్దా?
శపిస్తుంది ఫాదర్.
సామాన్యంగా శపించు. శపించిందంటే కడుపు మండితే శపిస్తుంది.
మీ అమ్మని ఆ లెవెల్కి తీసుకెళ్ళదు. మీరు కూడా ఓర్పు కలిగి శపించవద్దు పిల్లల్ని. లేకపోతే ప్రైజ్ అలాడు అన్నాడు కోపం వస్తే, బొమ్మ నీ దుంపదగా, నీ నోరు కూడా, నీ పాడుగా, ఇలాంటి మాటలు అనొద్దు. ఎందుకంటే తల్లి పవర్ఫుల్,
అవును.
ఆమె చాలా పవర్. ఎందుకంటే తల్లి నవమాసాలు మోసి బిడ్డలను కని తాను తిన్నా తినకపోయినా, తాను నేను చచ్చినా పర్లేదు, నేను బట్టలు మంచి బట్టలు లేకపోయినా పర్లేదు, నా బిడ్డలు బాగుండాలి, వాళ్ళు బతకాలి.
నా బిడ్డలు
తల్లి సెంటిమెంట్ ఒకటే, నా పిల్లలు నా పిల్లలు నా ఆమెను మీరు రెచ్చగొట్టి బాధ పెట్టి శపించే కాడకు తెచ్చారంటే బిడ్డల కొంపలు.
కూలిపోవును.
ఈ సెంటెన్స్ వాక్యం ముగించకూడదేమో, కానీ ఆలోచన చేయండి. మీ తల్లిని కక్ష పెట్టద్దు, వివరించండి, చెప్పండి, తెలియపరచండి. పిల్లలు కూడా చెప్పారు కదా, దేవుడు మీ మీ అమ్మకి నీ మీద హక్కు ఇచ్చాడు, అవునా? నువ్వేదో నేను నాకు తెలుసు నేను చదువుకున్నా కాదు, మీ అమ్మ సరే. కానీ ఈ సీరాపుత్ర నేసు గ్రంథం అన్ని బైబిల్లో ఉండదు.
అవును ఫాదర్.
కొందరు అంటే మనకి రెండు బైబిల్స్ ఉంటాయి కదా, ప్రొటెస్టెంట్ బైబిల్ ఉంది, క్యాథలిక్ బైబిల్. క్యాథలిక్ బైబిల్లో డెబ్బై మూడు పుస్తకాలు, ఈ చరిత్ర ఎక్కువైపోతుంది షార్ట్గా. డెబ్బై మూడు పుస్తకాలు క్యాథలిక్ బైబిల్లో ఉంటాయి. ప్రొటెస్టెంట్ బైబిల్లో అరవై ఆరే ఉంటాయి. వాళ్ళు ఏడు పుస్తకాలు మైనస్ చేశారు. ఇప్పుడు కాదు, టైం అయిపోయిందిగా, తర్వాత షార్ట్గా చెప్తున్నా. మార్టిన్ లూథర్ గారి కోపం వచ్చి ఏడు పుస్తకాలు చింపేశాడు బైబిల్ నుండి. యాకోబు గారు రాసిన లేక కూడా తీసేద్దామంటే అందరూ హలో ఆగండి బాబు, ఏడు చాలు, మిగతా ఉంచండి. సరే, వెరీ డిస్కషన్ లాంగ్ వెళ్తుంది. వేరే వాళ్ళు చదవటానికి ప్రయత్నించండి. సీరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథం వేరే బైబిల్ ఉండదు కాబట్టి దీంట్లో చదవండి. కాబట్టి ప్రియులారా, తల్లిదండ్రులు బిడ్డలు బాగుండాలి, పిల్లలు తల్లిదండ్రులకి విధేయించాలి, తల్లిదండ్రులు కూడా కొంచెం పిల్లల్ని రెచ్చగొట్టకుండా ప్రేమించాలి.
బిడ్డలందరికీ
రెండు ఉండే కాబట్టి రెండు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు టైం ఎక్కువైపోయింది కాబట్టి మేము ఫాదర్ గారితో ఒక మాట చెప్పాం. మా కుటుంబంలో పెద్దలు ముగ్గురు ఉన్నారు, మా బంధువులు. దీని తర్వాత మనం ముగిద్దాం. ముందు వజ్రం గారు, మా మేమందరం జీలకరమ్మ గారు ఉన్నారు ఇక్కడ. జీలకరమ్మ గారు ఉన్నారుగా,
అదే పేరు.
సారీ ఉన్నారా? సరే, మేము ఎక్కడ అక్కడ కూర్చున్నారా? సరే, మేము మేమే వెళ్ళి అక్కడ ఇటు రావటం కుదురుద్దా లేకపోతే నో? ఓకే, సరే, అక్కడ ఒకళ్ళు ఉన్నారు. రెండో వ్యక్తి సీతారత్నం గారు ఉన్నారు, పెద్దమ్మ గారు. మా అమ్మ ఇటు రండి, పెద్దమ్మ గారు ఇటు రండి, దగ్గర రండి, దగ్గర రావాలి. మూడో వ్యక్తి మా అమ్మ. మా ఫ్యామిలీస్లో వీళ్ళే. మేము అనుకున్నాం వీళ్ళందరినీ సన్మానం చేయాలనుకున్నాం. అంటే చిన్న ఒక చిన్న గిఫ్ట్, ఒక చే ఒక చిన్న చీర ఇచ్చి మరి మా తరపున, మా కుటుంబం తరపున అప్పుడు జ్వానేశ్ నేను కూడా దగ్గర రావాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. ప్లీజ్ కమ్ ఫార్వర్డ్, రండి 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 ఒకసారి.
భూషణం అనే చనిపోయారు కదా ఆయన.
మూడో అసలైన ఇంకొక ఆయన వీళ్ళందరినీ ఒక పద్ధతిలో పెట్టి మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేసి మరి వీళ్ళ వీళ్ళకంటే ముందు పరలోక భాగ్యం దయచే చేరినటువంటి పిల్లెం భూషణం గారు మా మా మామయ్య గారు మా మధ్యలో లేరు.
పిల్లెం రామారావు గారు. On the way.
కానీ వారికి కూడా ఆత్మవిశ్రాంతిని కలగాలని ప్రార్థన చేద్దాం. వాళ్ళు చదువుకొని మంచిగా వీళ్ళు కూడా సహాయపడ్డారు, మా కుటుంబాలు కూడా బాగా సహాయపడ్డారు. ఒకసారి మీరు నుంచోనమ్మా, స్మాల్ గిఫ్ట్ నాకు ఒకసారి.